అక్టోబర్ ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద ఇరవై, వంద నలభై, వంద అరవై, వంద ఎనభై, రెండు వందల వరకు పలికాయి. రెండో రకం కాయలు రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల ఇరవై, రెండు వందల నలభై, రెండు వందల అరవై, రెండు వందల ఎనభై, మూడు వందల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల ఇరవై, మూడు వందల ముప్పై, మూడు వందల నలభై, మూడు వందల అరవై, మూడు వందల ఎనభై, నాలుగు వందల వరకు అయితే పలికాయి. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్లు తీసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇంకా వేలంపాట్లు అయితే పడుతున్నాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి నాలుగు వందల నుంచి ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్, ఇప్పటి వరకు సూపర్ టాప్ ఐదు వందలు. క్వాలిటీలు బాగుంటే మాత్రం నాలుగు వందల పైన వెళ్తున్నాయి. ఈ మూడు వందల పై నుంచి మంచి క్వాలిటీలే. చూద్దాం, ఇంకా ధర ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.